దేవుడు నరుడు. దేవుడు అని అనగానే మానవులందరికీ కూడా ఒకటే అని ఎరుగుదుము. దేవుడు అంటే అందరికీ కూడా ఒకటే దేవుడు. కానీ మరొక సందర్భం ఏంటంటే పేర్లు అనేకము, కానీ దేవుడు ఒక్కడే అంటూ కూడా మరొక వాదన మనం కలిగి ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఈ ఒకే ఒక దేవుడు అంటే పరిశుద్ధుడు. ఎవరంటేనైనా పరిశుద్ధుడు. ఆయనే పాపరహితుడు, పాపము లేనటువంటి వాడు. దేవుడు అంటేనే పాపరహితుడిగా ఉండాలి. దేవుడు అంటే పరిశుద్ధుడుగా ఉండాలి. దేవుడు అంటే మరి గొప్పవాడిగా ఉండాలి. మరో మాట మనం చూస్తుంటాం, ఆయనలో ఏ కించెత్తైనా, దేవునిలో ఏ కించెత్తైనా దోషమును మనము చూడలేము. దేవుడు అంటేనే దోషరహితుడు అని మనం చూస్తాం.